మరొకసారి ఈ నిన్నటి వరకు కార్యక్రమం ద్వారా కలుసుకోవడం ఎంతో సంతోషం. ఈనాటి కార్యక్రమంలో మికిలి ముఖ్యమైన ఒకే ఒక విషయాన్ని గురించి చూడబోతున్నాం. వాటి తదుపరి పరిణామాలేంటి, వాటి వెనుక ఉండేటువంటి ముఖ్యమైన కార్యాలేంటని చూడబోతున్నాం. రండి మనము నిన్నటి వరకు కార్యక్రమంలోనికి వెళ్దాం. మనం దేని గురించి అతి ముఖ్యంగా చూడబోతున్నామని అడిగినట్లయితే, గతవారము కామన్వెల్త్ వేడుకలు జరిగాయి. బ్రిమింగ్హామ్ అంటే ఇంగ్లాండ్ దేశంలో జరిగింది. అతి ముఖ్యమైన ఒక కార్యక్రమముగా అందులో సంభవించిన ఒక భాగము ఏదని అడిగినట్లయితే, ఒక వ్యత్యాసమైన ఆకారము, అంటే ఒక ఎద్దు ఆకారమే అది. అది తీసుకొచ్చి నిలిపి ప్రజల మధ్య దానిని అందరూ నమస్కరించేలాగున, చుట్టూ ఉన్నవారు అందరూ పూజించేలాగున చేశారు. ఇది చూడటానికే ఎంతో విడ్డూరంగా ఉండింది. ఎందుకు అన్నట్టయితే ఇది వేరు, అది వేరు. ఇది ఆటల పోటీ. ఇది ఎందుకు ఇలా చేయబడింది, దీని వెనుక ఉన్నటువంటి ఒక ముఖ్యమైన విషయమేంటి అన్నటువంటిది ఈరోజు మనం చూడబోతున్నాం. అదేంటని అడిగినట్లయితే, ఈ ఎద్దు అన్నటువంటిది సామాన్యంగా దేనిని సూచిస్తుందంటే బాల్ లేక బయలు అని తెలుగులో చెప్తారు. ఆ ఆచారం యొక్క చిహ్నమే ఇది. ఈ ఎద్దును అనుసరించే విధానమనేది పలు వేల సంవత్సరాలుగానే ఉన్నటువంటిది. మన మన టర్మ్లో అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక దూడ అని చెప్పినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇది ఎక్కడ జరిగింది అన్నట్టయితే నిన్న మొన్న జరిగిన విషయం కాదు. దీని యొక్క వేరును మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఇశ్రాయేలీయుల జనులు ఐగుప్తు నుండి బయలుదేరిన తర్వాత మోషే సీనాయి కొండకు వెళ్ళి ఆయన ఆ యొక్క రాతి పలకలను తేవడానికి ముందుగా ఇశ్రాయేలీయులు తమ్మును పాడు చేసుకున్నారు. తమ్మును నడిపించడానికి ఒక దైవము కావాలన్నారు. అప్పుడు అహరోను చెప్పినది, నేను బంగారం తీసుకుని చేశాను, అందులో నుండి దూడ ఆయను అని చెప్పాడు. ఈ దూడ అనుసరణ విధానమనేది దేనిని సూచిస్తుంది అన్నట్టయితే, కొందరు పరిశోధకులు చెప్తున్నారు, ఆ ప్రాంతంలో ఉన్నవారి ఆచార విధానమే ఆ యొక్క సీనాయి కొండ ప్రక్క జరిగే ఆచార విధానమే ఇది అని చెప్తున్నారు. కానీ అక్కడ ఆరంభమైన ఈ అనుసరణ మనకి తెలిసి, కానీ అక్కడ ఆరంభమైన ఈ బయలు అనుసరణ, ఆ తర్వాత బయలు ప్రవక్తలు, ఇటువంటి విషయాలు అనేకము చూస్తున్నాం. ఇలాగా బైబిల్లో నుండి దాదాపు నాలుగు వేల సంవత్సరములుగా ఇది ఇలా జరుగుతూనే ఉంది. ఇది స్టిల్ ఎగ్జిస్టింగ్ అని చెప్పే స్థాయికి ఈనాటికి ఈ యొక్క బయలు అనుసరణ వేరే రూపములో వస్తూనే ఉంది. సరే, ఇదెందుకు కామన్వెల్త్ పోటీల్లోకొచ్చింది, ఇప్పుడెందుకు అనుసరణ అక్కడ చేయబడిందంటే, మీరొక విషయం అర్థం చేసుకోవాలి. కాలములు మారుతాయి, అన్నీ మారుతాయి. సాతాను ఆరు వేల సంవత్సరాల పాతది. వాడు ఆనాటి నుండి ఈ విషయాలు జరిగిస్తూనే ఉన్నాడు. అదే ఈనాటికి కొంచెం కొంచెంగా రూపం మారి మన కంటికి ముందుగా పలు అనుసరణలవుతున్నాయి. అంతేకాలములో మృగమన్నది పరిపాలిస్తుంది. అంటే మృగమన్నందులకు అర్థాన్ని పలుసార్లు చెప్పి ఉన్నాం. ప్రకటన పదమూడులో ఉంది. మృగము యొక్క పరిపాలన జరుగుతుంది. ఈ మృగము యొక్క పరిపాలన జరిగేందుకు మరొక చిహ్నముగా ఒక స్త్రీ మృగము మీద కూర్చుండి ఉండుట చూచితిని ప్రకటన పదిహేడు మూడులో. ఈ స్త్రీ మృగము మీద కూర్చుండి ఉండుటకైనా మీకు అతి ముఖ్యమైన వివరణ కావాలంటే లేడీ ఆన్ the beast అని చెప్పి మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, మీకు యూరోపా తెలుస్తుంది. లేకపోతే మీరు యూరోపా అని చెప్పి ఇమేజెస్లోకి వెళ్ళి చూడండి. దాని యొక్క గుర్తు ఏంటంటే ఒక స్త్రీ ఒక దూడ మీద కూర్చుండి ఉండడం మీరు చూస్తారు, ఒక ఎద్దు మీద కూర్చుండి ఉండడం మీరు చూస్తారు. దీనికి ఒక పూర్వీకముంది, దీని వెనుక మరొకటి ఉంది. అనగా జియూస్ దేవుడు ఆ యొక్క రాణిని వశపరచుకోవడానికి ఎద్దు రూపము దాల్చి వచ్చాడు. అట్లా ఆమెనెక్కించుకుని తనతో తీసుకెళ్లాడనందులకు మిథాలజీ పురాణ గాథలు వాటి వెనుక ఉన్నాయి. అయినాగాని ఆ స్త్రీ మృగముపైన ఎక్కినటువంటి ఒక ఎద్దుపైన కూర్చుండి ఉండడం అనేదే ఐరోపా వారి చిహ్నం. ఇప్పుడు రెండు వేల సంవత్సరాలకు ముందు బైబిల్లో ప్రకటన గ్రంథము అంత్యకాలములలో ఒక స్త్రీ మృగముపైన కూర్చుండి ఉండుట అంత్యకాల సూచనగా తెలియజేయబడుతుంది. అందులో ప్రత్యేకముగా ఆనాడున్నటువంటి ఆ యొక్క గ్రీకు మిథాలజీ ప్రకారం ఈరోజు అదే ఎద్దు దూడ యొక్క అనుసరణ వచ్చింది. ఇందులోనూ చూసినట్లయితే ప్రత్యేకించి ఒక స్త్రీ అది నడిపే విధంగా చూపిస్తున్నారు. సో అది ఇప్పుడే ఉందా, ఈ విధంగా ఉందా అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. టెన్ కమాండ్మెంట్స్ అని చెప్పి పది ఆజ్ఞలను గురించి ఒక చలనచిత్రం వచ్చింది పంతొమ్మిది వందల యాభై ఆరులో. ఆ చలనచిత్రంలో ఒక దృశ్యము ఈ బంగారపు దూడను అనుసరించే విధానము ఇశ్రాయేలీలు జరిపించి ఉంటారో తత్రూపంగా చూపించారు. అందులోనూ గమనించినట్లయితే ఆ బంగారు దూడకు ప్రక్కన ఒక స్త్రీని అక్కడ బలిగా కట్టి ఉంచుతారు. ఈ యొక్క స్త్రీను దూడయును అనేటువంటిది ఒక అతి ముఖ్యమైన పొడవాటి చరిత్ర. అదియును మిథాలజీలోకి వచ్చి మన కంటికి ముందుగా జరుగుతూ ఉంది. చివరిగా ఆ కామన్వెల్త్ పోటీల్లో చివరిగా వారేం చెప్పి ముగిస్తున్నారంటే, ఇది చూడటానికి శాటానిక్గానే ఉంది, చూడటానికి సాతాను తన్మయంతో ఉంది, ఎందుకంటే దాని కళ్ళు చూడటానికి ఎర్రగా ఆక్రోశంగా ఉంది, దాని అవతారమే ఎంతో భయంకరంగా ఉంది. ఇప్పుడు వచ్చింది. అయితే ఎందుకు ఇది వచ్చింది? కొన్ని కోయిన్సిడెన్సెస్ మనకు తెలియకుండా జరిగే అవకాశాలుంటాయి చూడండి. అలాగే నేను దీన్ని అనుకుంటున్నాను. ఎలా నడిగితే కామన్వెల్త్ పోటీలు ముగిశాయి. ఆ తర్వాత కొన్ని రోజుల్లోనే దీర్ఘకాలముండిన పరిపాలించిన పరిపాలకురాలు మరణిస్తున్నారు. ఇప్పుడు బాగా గమనించినట్లయితే మరో పాలన కొనసాగాలి, ఈమె తర్వాత పరిపాలన కొనసాగాలి. ఈ ఇంగ్లాండ్ దేశం వారి అతి ముఖ్యమైన పరిపాలన అనేది ప్రపంచంలో మనం కేంద్రీకృతముగా చెప్పుకునే కొన్ని విషయాలు అందులో ఉన్నాయి. ఇప్పుడు మరొక పరిపాలన కొనసాగింపు మృగము యొక్క పరిపాలనగా కూడా రావాలి. యాంటీక్రైస్ట్ కింగ్డమ్ రావాలి, పది దేశముల కలయిక ఉండాలి. ఆ పది దేశముల కలయికలో ఇంగ్లాండ్ కూడా ఒకటి. మనందరికీ తెలుసు ఆంగ్లో సాక్సికన్ అని చెప్పి దీని గురించి అనేక సందేశాలు మాట్లాడి ఉన్నాం. ఇప్పుడు బాగా గమనిస్తే కామన్వెల్త్ పోటీల ముగింపు, ఆ ముగింపు తరువాయిలో ఈ మృగము రావడం, అంతటితో రాణిగారి పరిపాలన ముగింపుకు రావడం, దీని తర్వాత దాని పరిపాలన కొనసాగుతుందని చెప్పి ముగించడం. అందులో చూసినట్లయితే కొందరు చెప్పేది దీని తర్వాత అది కొనసాగుతుంది అని చెప్తున్నారు. సో ఇప్పుడు మృగము యొక్క పరిపాలన సాతాను తన్మయముతో పాటు చివరి కాలంలో భూమిని పరిపాలిస్తుంది. అదే అంత్యక్రీస్తు పరిపాలనగా మనం చెప్తున్నాం. ఆ మృగమునకు ఆ ఘటసర్పము తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చెను అని ప్రకటన పదమూడులో చదువుతున్నాం. ఇప్పుడు మీరు ఈ యొక్క బాల్ అనుసరణ లేక బయలు అనుసరణ అనేటువంటిది దాదాపు నాలుగు వేల సంవత్సరాలుగా అట్లే కొనసాగుతూ వస్తూ ఉంది. ఇది అప్పుడప్పుడు చలనచిత్రాల్లో అక్కడ ఇక్కడ అని చెప్పి మీకు పాఠ్యపుస్తకంలో ఇలా చూపిస్తూనే ఉంటారు. కొంచెం కొంచెంగా ఈ ఎద్దు ఆ స్త్రీను మీదున్న ఐరోపా సింబల్ని మీకు తెలియజేస్తున్నాను. ఇది చివరకు వచ్చి లోకమును పరిపాలించేందుకైనా ఒక చిహ్నము. సో ఇప్పుడు ఇది బయలుదేరింది. సరే, ఇప్పుడు మాత్రమే ఇది జరిగిందా?
ఇంతకు ముందంతా అలా లేదా అన్నట్టయితే వీరును దీని వెనుక ఉన్నటువంటి మరికొందరును లేక పలువురు వీరందరూ చేరి చివరిగా సాతాను యొక్క పరిపాలన తీసుకొచ్చేందుకు అనేక కార్యాలు చేస్తూ ఉన్నారు. వీటి వెనుక అనేక మంది ఉన్నారు, అనేక మందిని చెప్తారు. అయితే తెర వెనుక అండర్గ్రౌండ్లో చేస్తారు, అయితే బహిర్గతంగా జరిపి చూపిస్తారు. అలా చేస్తున్నప్పుడు దీనికి ముందుగానే కొన్ని విషయములు వీరు చేసినటువంటివి బహిరంగంగా ఉన్నాయి. అయితే అది చెప్పేప్పుడు అంగీకరించే మనస్తత్వం ఆ రోజున వారికి లేదు. ఇప్పుడు ఉదాహరణకు మీరు చూసినట్లయితే కొన్ని సంవత్సరములకు ముందుగా స్విట్జర్లాండ్లో ఒక టనల్ కట్టారు. అంటే ఆ టనల్ ద్వారా మొట్టమొదటిగా ట్రైన్ ఒకటి విడుదల చేయవలసి ఉండింది. ఆ ట్రైన్ని వారు విడుదల చేసేప్పుడు అక్కడ జరిగిన కార్యక్రమంలో సంతరించుకున్న విషయం ఏంటంటే, అక్కడ కూడా ఇదే విధంగా ఆ ప్రారంభ కార్యక్రమంలో జరిగిన విషయం ఏంటంటే వారు జరిగించినవన్నీ కూడా శాటానికే. సాతాను యొక్క అతి ముఖ్యమైన గుర్తులు యావత్తు జరిగించారు. ఇప్పుడు కూడా మీరు వెళ్ళి చూడవచ్చు, performance of celebration of Switzerland rail opening అని మీరు టైప్ చేసి చూసినట్లయితే వీడియోస్ అన్ని కూడా మీరు చూడొచ్చు. అందులో పూర్తిగా అన్ని కూడా ఒక విధమైన సాతాను తన్మయంగా ఉంటుంది, ఆక్రోషంగా ఉంటుంది, ఒక విధమైన అంధకారముగా ఉంటుంది. అందులో మీరు ప్రత్యేకించి చూసినట్లయితే రెండు కొమ్ములు గల ఒక పశువు కనపడుతుంది. ఒక గొర్రె తల కలిగినటువంటి మనిషి శాటానిక్గా ఉంటాడు, కాని తల మాత్రము గొర్రె తలగా ఉంటుంది. రెండు కొమ్ములు కలిగినటువంటిదిగా మీరు చూడొచ్చు. అది అప్పుడే సంచలనాత్మకంగా చెప్పబడింది. అప్పుడే ఇది ఒక సాతాను యొక్క అతి ముఖ్యమైన కార్యం భూమిలో జరగబోతుందని చెప్పబడింది. ప్రకటన పదమూడులో చూసినట్లయితే భూమిలో నుండి మరి ఒక క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని, గొర్రెపిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికి ఉండెను అని అక్కడ ఉంది. అందులోనూ మీరు ప్రత్యేకంగా చూసినట్లయితే అది ఘటసర్పం వలె మాటలాడుచుండెను అని ఉంటుంది. అట్లే వాక్యమునకు సరిపడేట్టుగా అతి ముఖ్యమైన విషయం చోటు చేసుకుంది. ఇది కొన్ని సంవత్సరములకు ముందుగా జరిగిన సంభవము రెండు వేల పద్దెనిమిదిలో. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో కామన్వెల్త్ పోటీలు ముగిసేప్పుడు ఈ మృగము లేచి వచ్చింది. అందులోనూ ప్రత్యేకముగా ఎద్దు ఒక దూడ అనుసరణ. కొంచెం కొంచెంగా లోకము సాతాను తన్మయంగా మారుతుంది. మరలా చిట్ట చివరిగా నాశనపుత్రుని పరిపాలన జరుగుతున్నందులకైనా అన్ని దశలు వారు చేజిక్కించుకుంటూ ఉన్నారు. ఈ కామన్వెల్త్ యొక్క ముఖ్యమైన స్థలం ఏదంటే ఇంగ్లాండ్. వీరు ఒక కాలంలో సువార్తను ప్రకటించినవారు, ఒక కాలంలో వాక్యమును తీసుకెళ్లినవారు, ఒక కాలంలో వేదవాక్యము అనువాదముకై ఎంతో ముఖ్య కారణముగా ఉన్నవారు, అనేక మిషనరీలను పంపినవారు. అయితే ఈనాడు అక్కడ జరిగేటువంటి ఒక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే సాతాను అనుసరణ బహిరంగముగా జనులు అది అనుసరించే విధానములోనికి తీసుకుని వచ్చేశారు. ఇంతకు ముందుగా నేను చెప్పేది ఈ స్విట్జర్లాండ్కు ముందుగా మరొక ముఖ్యమైనటువంటి మార్పును వారు తీసుకుని వచ్చారు. ఎక్కడికి తీసుకొచ్చారు అన్నట్టయితే మనందరికీ తెలిసినట్టుగా ఐక్యరాజ్య సమితి గురించి తెలుసు, యుఎన్ అని చెప్తాం. ఈ యుఎన్ మరొక ఆర్గనైజేషన్, దాని భాగముగా ప్రపంచ ఆరోగ్య సంస్థ, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. ఈ ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క సింబల్ ఏంటి అని చూసినట్లయితే ఒక పాము చుట్టుకున్న విధముగా చూపించబడుతుంది. ఒక చేతికర్రకు సర్పము చుట్టబడినట్టుగా అందులో పూర్తిగా మీకు కనబడుతుంది. ఈ సింబల్ ఏంటి, ఎందుకు సర్పమును పెట్టుకున్నారు అన్నట్టయితే, ఒకవేళ కొందరు చెప్పచ్చు, ఆ అరణ్యములో ఆ ఘటసర్పాన్ని ఆ మరి దేవుడు ఆ కర్ర మీద నిలిపి ఉంచమన్నాడు, అది చూసిన వారందరూ స్వస్థత పొందారు అని చెప్పి. కాని అది మరుగు చేయబడింది. అది ఆ తర్వాత వెనుకటి రోజుల్లో ప్రజలకు అడ్డుగా మారింది. అది అప్పుడే దేవుడు ఉంచడానికి కారణముండింది, తర్వాత అభ్యంతరంగా మారింది, అది తీసివేయబడింది. కాని ఇప్పుడెందుకు తీసుకొచ్చి ఆ సర్పాన్ని, ఇటువంటి పామును వారు చుట్టి ఉంచారు? అదే ప్రశ్నార్థకం. ఇప్పుడు బాగా గమనించినట్లయితే ఇది దేని యొక్క నేపథ్యము, ఎక్కడి నుండి తేబడింది అని చూసినట్లయితే గ్రీకుల ఆరోగ్య దేవుడు, ఆ గ్రీకు వైద్య దేవుని చేతిలో కర్ర ఉంటుంది, దానికి సర్పము చుట్టి ఉంటుంది. ఈ కొమ్మకు పాము చుట్టి ఉండే గుర్తే అక్కడ అది తేవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గ్రీకు సామ్రాజ్యములోనే ముందటి అంత్యక్రీస్తైనవాడు దానియేలు పుస్తకం పదకొండవ అధ్యాయంలో తేబడినవాడు. అది మరలా వచ్చును. ఆ అంత్యక్రీస్తు పరిపాలనకు ఒక ముఖ్యమైనది, అది చూచుటకు ఆధారముగా నిలపబడింది గ్రీకు సామ్రాజ్యమై ఉంటుందని ప్రకటన పదమూడు రెండులో ఉంటుంది. ఇప్పుడు ఆ అస్క్లెపియాన్ యొక్క సింబల్ యుఎన్లో తీసుకునిచ్చి పెట్టారు. ఇప్పుడు బాగా చూసినట్లయితే కొంచెం కొంచెముగా ముఖ్యమైన స్థలములన్నిటిలో శాటానిక్ సింబల్స్ తీసుకొచ్చి పెట్టబడుతున్నవి. ఒక కాలములో వైద్య రంగమునకు ఉన్నటువంటి సింబల్ మార్చబడింది. వైద్యానికైనటువంటి ఒక అందమైన సింబల్. వైద్యానికై ఒక కాలములో ఈ ప్లస్ అని చెప్పి ఒక సింబల్ సిలువ ఉంటుంది, రెడ్ క్రాస్. ఇప్పుడు అది కొంచెం కొంచెంగా మార్చి రెడ్ క్రాస్ అనేదే లేదు. ఇప్పుడు ఏది ఉంది అని అడిగినట్లయితే అనేక చోట్లు రెండు పాములు ఒకదాన్ని ఒకటి చూసేట్టుగా ఉంచి ఉన్నారు. ఈలాగున అనేక స్థలములలో ఈ యొక్క పాము, ఈ యొక్క ఎద్దు, బయలు అనుసరణ, శాటానిక్ సింబల్స్ ఇవన్నీ కూడా తీసుకుని రాబడి ప్రపంచమంతటికీ అన్ని సంస్థల్లో, ప్రత్యేకించి ఇది అదిని చెప్పడం లేదు, ఒక్కొక్కటి అధికార కేంద్రమును ఆరంభించి ఒక్కొక్కటి మీరు మధ్యతూర్పు ప్రాంతాల్లో ఫార్మసీకి వెళ్ళినట్లయితే అక్కడ ఫార్మసీలో ఎటువంటి ఒక సింబల్ ఉంటుందంటే ఒక కప్పులో ఒక మద్యపానీయము ఉండేటువంటి కప్పుగా అందులో ఒక పాము త్రాగేట్టుగా ఉంటుంది. ఇదే అక్కడి సింబల్. ఈ రోజును అక్కడున్నటువంటి వారికి పాము వారికి సాతాను అక్కడే ఆ విధంగా చేయబడుతుంది. ప్రపంచవ్యాప్తముగా శాటానిక్ సింబల్స్ అన్ని స్థలాల్లోనూ ఆధిపత్యం చేయనారంభించింది. ఇది ఒక విధంగా బహిరంగమైన చిహ్నము. సాతాను ఆధిపత్యానికి భూమి వెళుతూ ఉంది. చివరి ఏడు సంవత్సరాలను వాని యొక్క నాశనపుత్రుడని తెలపబడుతున్న శాటానిక్ పరిపాలన జరగబోతుంది, అంత్యక్రీస్తు పరిపాలన జరగబోతుంది. వాటి యొక్క చిహ్నముగానే ఇవన్నీ కూడా ముందుంచబడ్డాయి. దాని యొక్క ముగింపుగా ఒక స్త్రీ మృగముపైన ఉన్నటువంటి ఐరోపా సింబల్, ఆమె కూర్చున్న ఆ మృగము దూడ, పశువు. ఈ విధంగా ఒక దూడ అందులో ఉంటుంది. మీరు ఐరోపాలోకి వెళ్ళి చూసినట్లయితే జియూస్ దేవుడు ఏ రూపమున వచ్చాడో అందులో మీరు చూడొచ్చు. సో ఇప్పుడు ఈ బయలు అనుసరణ సంచలనంగా అన్ని చోట్ల వైరల్గా వెళుతుంది. అది ఒక ప్రక్క వాస్తవమే. కానీ ఇవన్నీ కూడా దాటి ముందుగానే వీటికైనా వేరు సిద్ధపరచబడి పునాది వేయబడి ఇప్పుడు బహిరంగముగా సాతాను అనుసరణ జనుల మధ్య తేవడానికి తయారయింది. ఎందుకంటే బైబిల్ చెప్తుంది ప్రకటన పదమూడవ అధ్యాయంలో ఘటసర్పమును ప్రజలు నమస్కరించిరి. డైరెక్ట్గా సాతానును కొలిసే కాలం వచ్చింది. ఇప్పుడు దానికైన గుర్తే ఇది. అతి ముఖ్యంగా రెండు కార్యాలు మనం చేయవలసి ఉంది. ఒకటి, ఈ పరిపాలన మార్చబోతాం, లోకం మరలా దేవుని చేతిలోనికి వస్తుందంటే ఇప్పుడు రాదు. వెయ్యేండ్ల పరిపాలనలో దేవుని చేతి కిందకొస్తుంది. ఇప్పుడు పూర్తిగా వారి చేతికి వెళ్ళి దాని మధ్యలో రాకడ సంభవించి మనము రక్షించబడి లోకమన్నది ఏడు సంవత్సరాల ఉపద్రవంలోనికి వెళ్తుంది. సో ఇప్పుడు మనము చేయవలసిన రెండు ముఖ్యమైన విషయములు అదేమిటంటే, ఒకటి, సంఘము దీని గూర్చి హెచ్చరిక కలిగి ఉండాలి. ఇందులకు మనం సిద్ధపడి ఉండాలి. రానున్న పరిపాలనకు, రానున్న ఉపద్రవ కాలానికి ముందుగానే ఇవన్నీ జరుగుతాయి అన్నటువంటిది మీరు సంఘములో ప్రజలకు హెచ్చరికను ఇచ్చి క్రీస్తును కలుసుకోవడానికి సంఘము సిద్ధపడాలి, సిద్ధపరచబడాలి. రెండవది అతి ముఖ్యమైనది ఏంటని అడిగినట్లయితే పిల్లలకు, ఎందుకంటే వారి టార్గెటే పిల్లలు. ఇప్పుడు ఈ తరము వారిలో దీన్ని వారి మైండ్లో వెదజల్లినట్లయితే, ఒకవేళ రాకడ ఆలస్యమైతే మరో తరం వారు పెరిగి వస్తున్నప్పుడు అది వారికి ఒక సహజమైన అనుసరణగా ఉంటుంది. మా చిన్ననాటి నుండే ఇది ఉందండి అని వారి యొక్క హృదయము, మనసు అంగీకరిస్తుంది. ఇప్పుడంతా అనేక దేశాల్లో బైబిల్ పాఠముగా ఉన్నటువంటి దేశాల్లో బైబిల్ త్రీసివేయబడింది. ఇప్పుడు పాఠములు లేదు. అదే సమయంలో సాతాను పాఠములు తెలియజేయబడుతున్నాయి. అది ఒక సబ్జెక్టుగా మారిపోయింది. బ్లాక్ మ్యాజిక్ ఒక సబ్జెక్టుగా మారిపోయింది. దయచేసి బయట దేశాల్లో ఉన్నవారు మీ పిల్లలకు ఇది బోధించండి. మీ పాఠశాలలు ఇవి బోధించవు. మీరు వెళ్లే కాలేజీ ఇది బోధించదు. ఇది ఆమోదిస్తుంది, రాణిస్తుంది. ఇంకా చెప్పాలంటే సాధ్యమైనంత వరకు తెలియజేయబడినా మన పిల్లలను కూడా మోసపరిచే రీతిలోకి వెళ్తుంది. ఆత్మీయ తల్లిదండ్రులు మీ పిల్లలకు ఇది తెలపండి, ఇది ఇలా ఇలాగని చెప్పండి. మనం ఇంకా కూడా నోవహు కథను చెప్తున్నాం, ఇంకా సంసోను కథ చెప్తున్నాం. మంచిది, కొంచెం అడ్వాన్స్డ్గా రండి. సాతాను మరొక చోటికి వెళుతున్నాడు, ఎవరిని మృంగుదునా అని చెప్పి అటు ఇటు తిరుగుతున్నాడు. అందులో మన పిల్లలు లేకుండునట్లుగా చూసుకోండి. సో మన పిల్లలకి ఇవన్నీ కూడా చెప్పండి. అయ్యో ఇవన్నీ మన పిల్లలకు అర్థమవుతాయా అని చెప్పి అడగద్దు. మన పిల్లలు ఇంకా అడ్వాన్స్డ్గా వెళ్ళిపోయారు. నేను ఒక కార్యాన్ని చెప్పి ముగించాలనుకుంటున్నా. మన పిల్లలు ఎలాగ సెల్ ఫోన్ ఆపరేట్ చేస్తున్నారో చూడండి, ఎలా అప్లికేషన్స్ డౌన్లోడ్ చేస్తున్నారో చూడండి, ఈమెయిల్ ఎలా హ్యాక్ చేస్తున్నారు, ఫేస్బుక్ ఎలా వెళ్తున్నారు. అన్నిటికైనా ఆ వయస్సు కూడా లేదు, అయినా కానీ అందులో వారు ఉత్తీర్ణులయ్యారు. సమీపములో పదహారు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలతో ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఉండాను, ఇంటరాక్ట్ చేస్తూ ఉన్నాను. అప్పుడు వారికి కొన్ని ప్రశ్నలను వారిని అడిగినప్పుడు వారికి ఈనాడు ఉన్నటువంటి రేడియో ఫ్రీక్వెన్సీ అర్థమవుతుంది. ఈరోజున్నటువంటి ఇలాన్ మాస్క్ను గురించి మాట్లాడుతున్నారు, టెస్లాను గురించి మాట్లాడుతున్నారు, వారు శాటిలైట్లో మార్స్ గ్రహంలో ఉన్నటువంటి విషయాలను గురించి మాట్లాడుతున్నారు. వారితో కొన్ని విషయాలు ఇంటరాక్ట్ చేస్తున్నప్పుడు ఎంతో స్పష్టంగా ఉన్నారు. మనమే అనుకుంటున్నాం పిల్లలకి ఇది అర్థం కాదు, ఒకరిద్దరైతే ఇవన్నీ అర్థం కానివి, చర్చికి అవసరం లేనివి, తెలియదు, గందరగోళంగా ఉంది. వారిని గురించి మీరు పట్టించుకోబాకండి. మీ పిల్లలకి ఇది బోధించండి. మన యొక్క పిల్లలు రానున్నటువంటి పరిపాలనలో చిక్కుబడకూడదు. అంతకుముందు రానున్న రాకడలో వారు భాగస్వాములు కావాలి. ప్రతిరోజు మీ గృహములో కుటుంబ ప్రార్థనలో వాక్యాన్ని డిస్కస్ చేస్తూ ఇటువంటి విషయాలను మీ పిల్లలకు తెలియజేయండి. రానున్న తరము క్రీస్తులో స్థిరపడనివ్వండి. దేవునికి చిత్తమైతే మరొక నిన్నటి వరకు కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకుంటాం. God bless you.